Hi, welcome back to my channel. ఈరోజు మా ఫ్యామిలీలో మా పిన్ని కొడుక్కి పసుపు కుంకుమ తెస్తున్నారు చూడండి. పసుపు కుంకుమ తెచ్చి పెట్టారు. కొందరు ఇళ్లలో పసుపులు అవి దంచుతారు. మన ఇంట్లో ఎలా చేసుకున్నాం ఎలా చేసుకున్నాం చూద్దాం. చూడండి, ముత్తైదువులు పసుపు పసుపు తీసుకొని వచ్చారు పెళ్లి ముహూర్తానికి. ఈ పసుపే మొత్తం వాడతారు పెళ్ళంతా, ఈ పసుపుతోటే వాడతారనమాట. అదిగోండి తాంబూలం ఇస్తుంది. ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. పెళ్ళి జరిగిన అన్ని ముహూర్తాలకి ఈ పసుపు కుంకుమనే వాడతారు. ఈవిడ మా రెండో పిన్ని తాంబూలం తీసుకుంటుంది. మొత్తం పెళ్లి పనులు అన్నిటికీ కూడా ఈ పసుపు కుంకుమ వాడతారండి. ఇది ఇదే మొదలు పెళ్లి ముహూర్తానికి, పెళ్లి సంబరాలన్నిటికి కూడా ఇదే వాడతారు. ఇదే స్టార్టింగ్, పెళ్లి పనులు అన్నీ మొదలవుతాయి అనమాట మా ఇంట్లో. విఘ్నేశ్వరుడికి మొదటి పూజ లేకుండా ఏది అవదండి. చూడండి, విఘ్నేశ్వరుడి పూజ అనమాట. ఇదిగోండి పెళ్లి కొడుకు రెడీ అయ్యాడు. పసుపు కుంకుమ దంచాం కదా, పెళ్లి కొడుకు కూడా రెడీ అయ్యాడు. వాళ్ళ అత్తగారికి తాంబూలం ఇస్తున్నాడు అనమాట. శుభప్రదంగా పసుపు కుంకుమ గంధం అక్షింతలు, తాంబూలానికి అరటిపళ్ళు. మాజా ఇచ్చింది మా పిన్ని, ఎండలకి దాహం తీర్చుకోమని, పిల్లలు శుభంగా ఉండాలని కోరుకుంటున్నాను. షాప్కి వెళ్ళి తెచ్చిన పసుపు కుంకుమ చూద్దామండి ఏమేమి ఉన్నాయో. పసుపు కొమ్ములు తెచ్చింది, బేషన్లో వేయకూడదంట, ఈ నెల అంతా వాడతారు కాబట్టి. మార్చ్ హోలీ రోజున వీడి పెళ్ళి. ఇదిగోండి పసుపు కొమ్ములు తెచ్చింది. పెసలు, నలుగు పిండికి పెసలు తెచ్చింది. ఇంకా కొంచెం కనిపిస్తున్నాయి. బెల్లం, కుంకుమ, జీలకర్ర. పెళ్ళికి బెల్లం జీలకర్ర వేస్తాం కదా, అవి జీలకర్ర. ఇదిగోండి మా పిన్ని పసుపు దంచడానికి ముగ్గేస్తుంది. పసుపు రాసి ఇలా కమలం ముగ్గేసి పసుపు కుంకుమ వేస్తుంది. ఫైనల్గా ఇగోండి ఎలా డెకరేట్ చేసింది. ఇప్పుడు రోడ్లు తీసుకొస్తుంది.
మేఘాల్లో సన్నాయి రాగం మోగింది, మేళాలు తాళాలు వినరండి, సిరికి శ్రీహరికి కళ్యాణం కానుంది, శ్రీరస్తు శుభమస్తు అనరండి. అచ్చ తెలుగింట్లో పెళ్లికి అర్థం చెప్పారంటూ, మెచ్చదగు ముచ్చట ఇది అని సాక్ష్యం చెబుతామంటూ, జనులంతా జై కొట్టేలా జరిపిస్తామండి.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుకున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి. అందాల కుందనపు బొమ్మవని జత చేరుకున్న ఆ చంద్రుని వందేళ్ల బంధమై అల్లుకుని చెయ్యందుకోవటే ఓరమణి.